సమాజ పరివర్తనలో విద్య అగ్రభాగాన ఉంటుందని, అలాంటి విద్యను బోధించే ఉపాధ్యాయులు నిబద్ధతతో పనిచేసి సమాజ నిర్మాణానికి కృషి చేయాలని రాష్ట్ర ఆబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఉద్బోధించారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ 5 గురువారం రోజు జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో స్థానిక కళ్యాణ సాయి ఫంక్షన్ హాల్లో ఏర్పాట్లు చేసిన ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జి చిన్నారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభితో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఉపాధ్యాయులను ఉద్దేశించి ప్రసంగిస్తూ సర్వేపల్లి రాధాకృష్ణ ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి హోదాలో పనిచేస్తారని, వారి పుట్టినరోజున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నామని తెలుపుతూ ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలిపారు. మనిషి తనకు తాను సంస్కరించుకొని సమాజ పురోభివృద్ధికి పాటుపడే విధంగా ఉత్తమ వ్యక్తులను తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనని కొనియాడారు.
Mandal education officers, cluster HMs, అదేవిధంగా most importantly all the teachers అందరికీ కూడా వెరీ హ్యాపీ టీచర్స్. సో సాధారణంగా జిల్లాలో టీచర్స్ డే అంటే ఓన్లీ ఒక మన దగ్గర జిల్లాలో 2000 మంది టీచర్స్ ఉంటే ఒక 50-60 మందికి అవార్డ్స్ వాళ్ళ వాళ్ళకే పిలిచి వాళ్ళకే సన్మానం చేసి తిరిగి పంపించేవారు. కానీ ఈసారి మన టీచర్స్ కోసం ఏదో ఒకటి మనం స్పెషల్గా చేయాలని మంత్రివర్యులు వైస్ చైర్మన్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మీ అందరినీ కూడా ఇక్కడికి ఇన్వైట్ చేసి మీకోసం DO గారు ప్రోగ్రామ్ కోసం భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. So this goes to show మీ మీద ఎంత importance this government is willing to put. అదొకటే కాదు, మనం చాలాసార్లు
వేదిక మీద టీచర్స్ యూనియన్ ప్రతినిధులుగా మాతో పాటు సమాజంలో వచ్చినటువంటి మీ ప్రతినిధులకు, అదేవిధంగా ఈరోజు ప్రత్యేక ఉపన్యాసం ఇవ్వడానికి వచ్చినటువంటి మిత్రులు శెట్టి గారికి, వేదిక మీద ఉన్న మిగతా పెద్దలకు, ఈరోజు వనపర్తి జిల్లా నుంచి 52 మంది ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డు అందుకోబోతున్నారు. వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారితో పాటుగా ఈ ఉత్సవంలో పాల్గొనడానికి చేసిన మా గురువులందరికీ, మీరు మాకు పాఠాలు చెప్పకపోయినా ఈ సమాజానికి మీరు గురువులు. భావి భారత పౌరులు తీర్చిదిద్దే బాధ్యత.